అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైం పాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కు వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఈ రోజును చూసుకుంటారు. అయితే వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి కూడా కనిపిస్తుంది. ఆత్మీయులను కలవడంలో విఫలమవుతారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. అనవసరంగా డబ్బు ఖర్చు అవడం చేత మీకు ఆందోళన అనేది మీలో పెరుగుతుంది. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. తరచూ ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. చిన్న విషయాలు మానసిక ఆందోళన పెరుగుతుంది. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. ఆవేశం వల్ల కొన్ని పనులు చెడిపోతాయి. కొన్ని కార్యాలు విధిగా రేపటికి వాయిదా వేసుకుంటే మంచిది. స్త్రీలతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక వారితో మాట్లాడేటప్పుడు ప్రత్యేకంగా జాగ్రత్త వహించండి. కుటుంబ విషయాలపై అనాసక్తితోనే ఉండటం జరుగుతుంది. గృహంలో మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తలచిన కార్యాలు ఆలస్యంగా నెరవేరుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. ధన చింత ఉండదు. సమాజంలో గౌరవ మర్యాదలు అందుతాయి. అన్ని విధాల సుఖాన్ని పొందగలుగుతారు. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. మానసిక ఆందోళన తొలగిపోతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త అవసరమవుతుంది. ఆకస్మిక భయం దూరం అవుతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరమవుతుంది. ప్రయత్న కార్యాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ పరిస్థితులు అయితే మంచిగానే ఉంటాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. హెల్త్ చెకప్ చేయించుకోండి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండటం మంచిది. ఆత్మీయ సహకారాలకై సమయం వెచ్చించాల్సి వస్తుంది. గృహాల్లో మార్పులు కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు అయితే దూరం అవుతాయి. అనారోగ్యం మీకు బాధలతోటి సతమతమవుతున్న వారు డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. ఇక తలచిన కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రోజు అనారోగ్య బాధలు అయితే తొలగించుకోవడానికి గట్టి ప్రయత్నాలు జరుగుతాయి. మీ ఆలోచనలు ప్రణాళికబద్ధంగా ఉంచుకోండి. అనుకూల పరిస్థితులు ఉంటాయి. స్త్రీలు విశ్రాంతి తీసుకోవడం అవసరం. లేకపోతే వారి ఆరోగ్యం పాడవుతుంది. తోటి వారితో విరోధాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించుట చెప్పదగిన సూచన. వ్యాపారస్తులకైతే ధన నష్టం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కుటుంబ విషయాలందు అనాసక్తితో ఉంటారు. లక్కీ సంఖ్య 75 మరియు లక్కీ కలర్ అయితే బూడిద. నేటి పరిహారంలో మనం గనక చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయటం వలన మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.